తెలుగు భాషను అమ్మగాను, హిందీ భాషను పెద్దమ్మగాను పోలుస్తూ మన శుద్ధావతారం ఏదో చెప్తున్నారు. ఒకసారి విందాం రండి.
మన మాతృభాష అమ్మైతే దాని మన పెద్దమ్మ భాష హిందీ.
Pawan Kalyan అనేట ఆయన వచ్చి ఇక్కడ ఏమన్నాడు అని అంటే, తెలుగు మాతృభాష అమ్మ అయితే, తెలుగు అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అన్నాడు, ఇంగ్లీష్ పెద్ద పెద్దమ్మ అని అనుకుంటే, ఒకటి నేను స్పష్టంగా అడగదలుచుకున్నా, రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భాష తెలుగు భాష. కేవలం ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగింది హిందీ భాష. ముందు పుట్టింది పెద్దమ్మ అవుతుందా, తర్వాత పుట్టింది పెద్దమ్మ అవుతుందా? కనీసం వయసు రీత్యా చూసైనా కూడా మాట్లాడవలసినటువంటి ఒక సందర్భం ఉంటే, Pawan Kalyan లాంటి వాళ్ళు కేవలం రాజకీయ సమీకరణాల్లోంచి వాళ్ళు భాషను రుద్దేటటువంటి ప్రయత్నం ఒక తెలుగు వాడై ఉండి పెద్దమ్మని అనడానికి కనీసం చరిత్రలో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల సంవత్సరాల చరిత్ర తెలుగు భాష. ఇవాళ తెలుగు భాషకి ప్రాచీన భాష హోదా కూడా ఉన్నది, హిందీ భాషకు లేదు. ఉండడానికి దానికి వయసు లేదు. ఆ వయసు లేనటువంటి భాషను తీసుకొచ్చి పెద్దమ్మ అంటే మనం అందరం కూడా ఊరుకోవాల్సినటువంటి పరిస్థితి.
మన మాతృభాష అమ్మైతే దాని మన పెద్దమ్మ భాష హిందీ.
ఏలు ముద్ర మనకే రాదు, చదువు రాదా?